హాయ్ అండి, నేను మీ Rani. Welcome back to our channel అమ్మ వంట. ఈరోజు మన వీడియోలో పిల్లల కోసం హెల్దీ లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. పాలాకు రైస్ అండి. ఈ పాలకూరాకులో విటమిన్ ఏ అండ్ సి ఉండడం వల్ల బ్రెయిన్కి అలాగే కంటికి చాలా మంచిదండి. పది నిమిషాల్లోనే ఈ simple and healthy lunch box ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇక్కడ నేను ఒక కట్ట పాలకూరకు ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకుంటున్నానండి. అలాగే నాలుగు లేక ఐదు పచ్చిమిర్చి, ఏడు లేక ఎనిమిది వెల్లుల్లిపాయలు తీసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఫైన్ పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. అలాగే వన్ ఇంచ్ దాల్చిన చెక్క, మూడు లవంగాలు, అలాగే ఒక జాపత్రి వేసుకొని లైట్గా ఫ్రై అయ్యాక రెండు మీడియం సైజు ఆనియన్ తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటే ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయండి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. కారం మీరు చూసి వేసుకోండి. ఆల్రెడీ మనము పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, సో మీకు కారానికి తగ్గట్టుగా చిల్లీ పౌడర్ వేసుకోవాలి. లైట్గా ఫ్రై అయ్యాక మనం మిక్సీ పట్టుకున్న పాలాక్ పేస్ట్ను కూడా వేసి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ పాలాక్ పేస్ట్ ఫైవ్ మినిట్స్ దాకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోతేనే ఈ రైస్ అనేది బాగుంటుంది, లేకపోతే ఆ స్మెల్కి పిల్లలు తినరు. బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించుకున్న రైస్ని అందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా రైసు అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బాగా రైస్ అంతా మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని, సరిపోకపోతే రైస్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, సూపర్ టేస్టీగా ఉండే అండ్ హెల్దీ లంచ్ బాక్స్ పిల్లల కోసం అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.